అయితే మాత్రం ఫస్టాఫ్ మాత్రం ఎంత ఓచకోత అంటే ఇంకా అరాచకం అన్నమాట. NTR యాక్టింగ్ గానీ ఆ మాస్ లుక్ గానీ సూపర్ అన్నమాట. ఇంకా అనిరుద్ధ్ బీజిఎం అయితే ట్రైలర్ లో తక్కువ ఇచ్చాడు కానీ సినిమాలో మాత్రం ఒక డిఫరెంట్ మ్యూజిక్ ఇచ్చాడు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అది ఒక ఎంట్రన్స్ ఒక చేజింగ్ సీన్ ఒకటి ఉంటుంది అనమాట, అదేదో సూపర్ అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత అంటే ఆరేళ్ళు అయిపోయింది NTR గారిని అలా చూసి ఆ గెటప్ తో కూడా యాక్టింగ్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా ఓచుకోదన్న, దానికైతే పేరు పెట్టక్కర్లేదు. ఇంకా జాన్వీ కపూర్ ని అయితే మాత్రం తక్కువ చేసిన ఫీల్ అయితే కనిపించింది. ఎందుకంటే ఓన్లీ పాట వరకే చుట్టూ మళ్ళీ ఆ పాట కోసమే జాన్వీ పెట్టుకున్నట్టు అయితే అనిపించింది. ఆ స్టోరీ పెద్దగా ఏమీ లేదు. బట్ సెకండ్ హాఫ్ కూడా ఇంకా మాస్ గా పెట్టుంటే బాగుంది అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ కొద్దిగా స్లో అయింది అనిపించింది. కానీ ఫస్ట్ హాఫ్ అయితే అరాచకం అనమాట. మళ్ళీ ప్రీ క్లైమాక్స్ అయితే మాత్రం గూస్ బంప్స్ అనమాట. నిజంగా చెప్తాను గూస్ బంప్స్. మనకు బాహుబలి సినిమాలో ఎంత సస్పెన్స్ ఉంటుందో కట్ట బాహుబలిని ఎవరు చంపారు అనేది ఈ సినిమాలో కూడా సేమ్ అదే ఇంటెన్స్ తో సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారనమాట. బట్ ఫ్రీ క్లైమాక్స్ ఆ సముద్రంలో జరిగే ఫైట్ యాక్షన్ పార్ట్ అయితే మాత్రం ఇంకా ఎక్కువ పెట్టుంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ సినిమా మనకి ఎక్కడ బోర్ కొట్టదు. బట్ ఏంటంటే మొత్తం NTR ని ఒక అరాచకం ఓచుకోత ఎన్ని అనుకున్నా సరే అంతా ఫస్ట్ హాఫ్ వరకే, సెకండ్ హాఫ్ అంతా సాఫీగా ఒక ఫ్యామిలీ వేగా వెళ్ళిపోతుంటది. ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ లో ఒక ఇన్నోసెంట్ గా వెళ్ళిపోతుంటది. మళ్ళీ అదే అయిపోయి మళ్ళీ అదే కేకలు విజల్స్ తో మళ్ళీ ప్రీ క్లైమాక్స్ లో ఎక్కుతుంది అన్నమాట సినిమా.
భయ్యా క్లైమాక్స్ బాహుబలి అన్నారు, క్లైమాక్స్ బాహుబలిలా ఉంది.
సో ఓవరాల్ గా ఏదన్నా అదే అంటున్నాను, క్లైమాక్స్ మన బాహుబలి వన్ లో మన ఎంత ఎవరు చంపారని ఉంటుంది బయటకు వస్తాం కదా, అంతే సస్పెన్స్ తో మన ఈ సినిమా కూడా బయటకు వస్తాం.
చాలా ఎక్కువ ఇంకా మిగతా మిస్ అయిపోతాయి.
ఖచ్చితంగా బాహుబలి కట్ట పవర్ అనేది ఇందులో ఇంకా తెలియదు అన్నమాట. సో ఆ సస్పెన్స్ అయితే బాగా బిల్డ్ చేశారు Koratala Siva గారు. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని అన్నారు కదా, బట్ అవి చూసి ఏంటి ఎక్కువ ఆగుతున్నాం అనిపించింది. కానీ Koratala Siva చాలా అంటే చాలా కష్టపడ్డాడు. అలాగే అంతే ఎక్కువగా మన అనిరుద్ధ్ కూడా చాలా కష్టపడి బీజిఎం చాలా డిఫరెంట్ గా చాలా బాగా ఇచ్చాడు అనమాట. So Anirudh and Koratala Siva next level లో పెట్టాడు. ఇంకా NTR గారి యాక్టింగ్ మాసులు నరుకుడు అయితే ఓచుకోదు అనమాట. ఫ్యాన్స్ కి అయితే ఫుల్ బిర్యానీ మీల్స్ అనమాట. అదర్ ఫ్యాన్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది అన్న. సినిమా అయితే ఒక రికార్డు బద్దలు కూడా ఏడో హిట్, అలాగే రాజమౌళి రికార్డులు బద్దలు కొట్టి ఖచ్చితంగా వెయ్యి కోట్ల సినిమాలు ఖచ్చితంగా చెప్పొచ్చు. సినిమా అయితే అన్న జాన్వీ కపూర్ క్యారెక్టర్ చాలా తక్కువ ఉందన్న, నిజంగా చెప్తున్నాను.
భయ్యా సైఫ్ అలీ ఖాన్ జాన్వీ కపూర్ ఎలా చేశారు హిందీ?
జాన్వీ కపూర్ న్యాయం జరగలేదు. బట్ సినిమా అంతా కూడా సాయి పల్లి కానీ మన శ్రీకాంత్ గారు అండ్ మన NTR గారి సినిమా అంతా కూడా ఆయన కేవలం చుట్టముల్ల పాట కోసం జాన్వీ కపూర్ పెట్టినట్టు అనిపించింది అనమాట. సెకండ్ హాఫ్ లో హీరోయిన్ వస్తే అదంతా కూడా జాన్వీ కపూర్ కోసం మాట్లాడుకున్న ప్రతిలో ఇందులో హీరోలు ముగ్గురు హీరోలు అన్న Koratala Siva, అనిరుద్ధ్, NTR అన్న. సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. ఒక ప్రభాస్ ఫ్యాన్ గా ఒక NTR సినిమాని బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. Thank you.